జ్ఞానవంతుడైన న్యాయమూర్తి. చాలా కాలం క్రితం శ్రీనగర్లోని రాజదర్బార్ ప్రధాన న్యాయమూర్తి తన జ్ఞానంతో రాజ్యంలో ప్రసిద్ధి చెందాడు. ఎంత చాతుర్యంగా అబద్ధపు సాక్ష్యం నిజంలా కనిపించినా న్యాయమూర్తి ఎల్లప్పుడూ సత్యాన్ని గుర్తించి న్యాయంగా తీర్పు ఇస్తాడు అని ప్రజలు చెప్పుకునేవారు. రాజుకు ఈ జ్ఞానవంతుడైన న్యాయమూర్తి గురించి తరచూ కథలు వినిపించేవి. ఒకరోజు ఆయన రైతు వేషం వేసుకుని కోర్టుకు వెళ్లి నిజంగా న్యాయమూర్తి అంత తెలివైనవాడేనా అని పరీక్షించాలని అనుకున్నాడు. అదే రోజు న్యాయమూర్తి ముందు ఒక వింత కేసు వచ్చింది. ఇద్దరు వ్యక్తులు ఒకే గుర్రానికి యజమానులమని చెప్పుకున్నారు. ఇద్దరూ ఒకరినొకరు ప్రయాణం కోసం గుర్రం అడిగారని ప్రమాణం చేశారు. కాని ఎవరికీ తమ పక్షంలో సాక్ష్యం చెప్పగలిగిన వ్యక్తి లేడు. న్యాయమూర్తి ఆ గుర్రాన్ని మరో ఇరవై గుర్రాల మధ్య ఉంచమని ఆదేశించాడు. అలా చేయగానే ఆ ఇద్దరూ తమ గుర్రాన్ని తక్షణమే గుర్తించారు. అందరూ రాజుతో సహా ఈ కేసును న్యాయమూర్తి పరిష్కరించలేడని అనుకున్నారు. కాని న్యాయమూర్తి అసలు యజమాని ఎవరో ప్రకటించి అబద్ధపు సాక్ష్యమిచ్చిన వాడికి ప్రజల ముందు దెబ్బలు కొట్టమని ఆదేశించాడు. రాజు న్యాయమూర్తి ఈ నిర్ణయానికి ఎలా వచ్చారో అర్థం చేసుకోలేకపోయాడు. అప్పుడు ఆయన తనను తాను పరిచయం చేసుకుని వివరణ అడిగాడు. మహారాజా అని న్యాయమూర్తి అన్నాడు, ఇది నిజంగా చాలా సులభం. ఇద్దరూ తమ గుర్రాన్ని సులభంగా గుర్తిస్తారని నాకు తెలుసు. కాని గుర్రం ఎవరి యజమానిని గుర్తిస్తుందో తెలుసుకోవాలనుకున్నాను. మీరు గమనించి ఉంటే ఆ గుర్రం మొదటి వ్యక్తిని చూసి ఆనందంగా ప్రవర్తించింది. రాజు న్యాయమూర్తి జ్ఞానాన్ని ప్రశంసించి ఆయనను రాష్ట్ర సేవలకు బహుమతివ్వమని ఆదేశించాడు. నిజమైన యజమాని తన గుర్రంతో సంతోషంగా వెళ్ళిపోయాడు. అబద్ధికుడు తన తప్పుకు తగిన శిక్షను అనుభవించాడు. ఆ రోజు నుండి న్యాయమూర్తి యొక్క కీర్తి మరింత పెరిగింది. జ్ఞానమనేది వాస్తవాలను తెలుసుకోవడంలో మాత్రమే కాదు, శ్రద్ధగా గమనించడం, సత్యాన్ని వెతకడం, న్యాయంగా తీర్పు ఇవ్వడంలో ఉంది.